దానితోటి సంబరాన్ని పడతా ఉన్నదే రారా, సంతోష పడతా ఉన్నదే రారా.
సంబరంగా రాదు ఉన్నాడా? ఎవరయ్యా? అడవిలోన అడవిలో చూసానికి కన్నున్నాయి కానీ మాట్లాడ నోరు లేవు. ఆనదమ్ములకేమో మరి మాట్లాడదామంటే నోరున్నది కానీ చూడడానికి కన్ను లేవు. భగవంతా, ఏ ఊరి పోదాం, ఏ పల్లె పోదాము, చూడ చుట్టాలేరు, పాడ బలగం లేరాయే. ఏ తల్లి దగ్గర తీస్తుంది, ఏ తల్లి దగ్గర తీస్తాడు? వావా ఏమవ్వా, నువ్వేనా మాతో మాకు దొరికినా బాగుంటే నీ వెనక మరలా మేము వస్తాం కదనే. మేము పుట్టింది ఒకనాడు, చచ్చేది కూడా ఒకనాడు, మా సావు అంతే. నీ గలత్వం కదా నాన్న తీసుకొని అడవిలో పుష్పరణి దేవి దిక్కులేని వారికి దేవుడే దిక్కనరేనా. ఓరి సాంబా శివసేవా నీ నామమెన్నారు శంకరుడా నీ శరణు లేదా. సాంబా శివసేవా నీ నామమెన్నాడు శంకరుడా నీ శరణు లేదా. అయ్యో శంకరుడా నీ శరణు లేదా, బ్రహ్మదేవా నీ భ్రమలో లేవా. బ్రహ్మదేవా నీ భ్రమలో లేవా, విష్ణుదేవా నీ లీలా లేదా. ఓరే మూడతరలా ఓరే బ్రహ్మదేవా ముందు సోమో నీది వెనక రాత. మూడు తల బ్రహ్మదేవ ముందు సోపు వెనక రాత, మా రాత రాయంగా నీ మనసు ఒప్పలేదు, నీ కళ ముందలేదా నానా. నీ కళ్ళు కప్పినేరా బ్రహ్మదేవా, నువ్వు కలబారగానే నీ బిడ్డ దేవికి ముగ్గురు భర్తలైన రాత రాసుకున్నవరా వారి. అయ్యో అడవిలోన వాళ్ళు అన్న చెల్లెలు వాళ్ళు కూడా వాళ్ళు వస్తా ఉన్నారా. వస్తాడ వస్తాడ వలారా రసల వరకు రాత్రి అవుతుంది. చల్లబడ్డప్పుడు సీగ పడ్డది అనుకుంటారు, ఎండ పడ్డప్పుడు తెల్లారుతుంది అనుకుంటారు పిల్లలు.
గింజ చిన్న వృక్షం పెద్ద నంది కాంచెల మరిగింది ఏరిలే. అన్నలారా ఈడ కూసమ్మని సైర చేసినప్పుడు ఆ చెట్టు కింద కూర్చున్నారు. సాయంత్రం వేళ యాంగని చెల్లెల మధ్యలో ఎదుకొని ఈడ పక్కకేమో చిన్నవాడు కుడి పక్క పెద్దవాడు వండుకొని నిద్ర పోతానులే పిల్లలు.
మరి ఆ పిల్లలు నిద్రపోతాందా? అడవికి దగ్గర బసవాపురిపట్నం. బసవాపురిపట్నం అనేది 16 ఏళ్ళ బట్ట పడుతుంటు బసపురి మహారాజ్ మూడు బాణాలు ఇప్పు కట్టుకొని అడవిలో బసపురి మహారాజ్ వేట కూడా ఎత్తమున్నడే రామబో రామా. అడవిలో వేట ఎత్తమున్నడే రామబో రామా. బసపూరి రాజు కాదురో రామబో రామా. అడవిలో వేట చేసుకుంటే బసపురి మహారాజు వద్దంటే వద్దంటే వచ్చని దొగలు నగ్గింది. చిన్న వృక్షం పెద్దది. నందికాదల మర్రి కింద ముగ్గురు పిల్లలు నిద్రపోతానులే. మధ్యలున్న ఆడపిల్లనే రామబో రామా. ఆడపిల్లని కళ్ళ చూచనే రామబో రామా. యువతి ఎంత ముద్దు ఉన్నది. అబ్బబ్బా, ఆ పిల్లకు నాలుక లేని సంగతి బసపురి మహారాజుకేమనక. సూర్య వేడికలు చంద్ర వేడికలు పొడిసేటి పొద్దు లాగండి చదువులు ఆరిద్ర పురుగోలే పొడిసే పొద్దుకు పడి వంక ఉన్నది కానీ ఆ పిల్లకు పడి వంక లేదమ్మా. అబ్బబ్బా, ఎంత అందం ఉన్నది. దామరాకుల బోలిన ప్రాణం తనని చక్కదనము. అమ్మమ్మ సుందరంగి అమందము తొడలు గద స్తంభములు దామరాకుల బోలుతున్నది తనని చక్కదనము.
అవునా?
కోమలు పిక్కలు సంగడి కొడు బంగారం సాయం పాపలు చూస్తే సత్తలోకం దారి వాళ్ళను చూడబోతే ముందటి పనులు చూడబోతే ముచ్చాల మోరు. కామని తరతులు కాంతై రేకులు కాంతై కని బొమ్మలు సుతాది వెళ్ళు బెదరగాయలు
సుక్కలాది గోళ్ళు సుతాది విరలో పిత్రగాయలు సుక్కలాది గోళ్ళు
సుతాది వెళ్ళు బెదరగాయలు సుక్కలాది గోళ్ళు
సుతాది విరలో పిత్రగాయలు సుక్కలాది గోళ్ళు
అన్ని మంచిగానే అవ్వా. ఆ పిల్లకు నాలుగలేంది వీనికే మెరక. ఎటుబడి ఆ పిల్ల నాకు భార్య కావాలనుకున్నాడే. మధ్యలో పిల్లలు లేవనెత్తిండు, రథములు వేసుకున్నాడు. ఏయ్ బసపూరి నగరం అత్తడా, బసపూరి నగరం అత్తడు.
రామ రామ జయ రామ రామ.
ఆ పిల్లను తీసుకున్నాడే, ఆ పిల్లను తీసుకున్నాడే. అదే కట్టి నా పిల్లలు మరి అసలుకి నాన్నగారు నాయన రథమల్ల కొట్టుకొని రాజు బసపూరి రాజు ఆ తన ఊరి కత్త ఉన్నాడే. రథం వల్ల ఆపర దేవా. అయ్యో రథం ఉన్న పిల్లను చూసి పిల్ల ఎంతో ముద్దుకున్నది. లైట్ సాయ నలుపు ఉన్నా పళ్ళు తెల్ల ఉన్నాయి.
అవునా?
అరే పళ్ళు కూడా తెల్ల ఉండేది.
సూర్యం కూడా నలుపు ఉండను.
ఆ సూపులు వేసిన వాళ్ళకి ఎరక.
ఆగండి, ఆగండి.
ఆగండి, ఆగండి. Don't touch me.
నిన్ను నేను ఎత్తుకొని వచ్చిన, నిన్ను నేను పెళ్ళాడతా.
మరి
నారి బాపు
ఏంటి పోరి ఎత్తుకొచ్చినారు?
ఇది ఎటు పోరున్నట్టున్నదిరా అయ్యో. కరవానికని ఎత్తుకత్తుకుంటే నీవు అది మట్టి తీసి మీద పోతుంది అయ్యో. బే
డా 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 డా
కళ్ళు లేని నా అందులో వదిలిపెట్టి అన్నలకు ఎడబాపు ఎత్తుకొచ్చినవయ్యా, నీకు దండం పెడతాను, నా అన్న దగ్గర నన్ను దించరా అని దండం పెడతా.
డా డా
నాలుకుండు కదా మంచుకుంటారా
డా
నీళ్లు బంగారావురా, నీళ్లు బంగారావు ఇక.
బే. బాగానే బంగారు మొత్తం కొబ్బులే
డే డే
కొబ్బులు తగ్గి
నువ్వు ఉడుకోవాల్సిందే నువ్వు ఇక.
పడవలు
కడ్డి కడ్డి
ఇంకా ఎంత పని పెట్టుకోవాలి ఇది
బోర్డు రాసి గొడవ తగిలితే కదా.
రోజు గురించి బే. ఇవన్నీ నేను కూడా అట్ట మాడతావు.
నువ్వు అలాగే పోరు ఇక.
బే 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 బే.
బే జై జై.
డా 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 డా
ఎవరు వారి
డా
ఆడక్కడ కూడా పిచ్చిలేస్తే వారికి.
మాడగలు కొట్టక పంపించింది ఇయ్యరికే ఇంటి మూసిపోయింది.
డా
ఎటువంటి ఈ పిల్లకు నాలుక రప్పించిన కావాలని, నాలుక రావాలంటే మా ఊరికి పడబాగా వంద శివుని గుడి, శివుని గుళ్ళే తోలుతా ఈ పిల్లను, శివుని గుళ్ళే తోలుతా నేను పూజలు చేస్తా అంటే దబ్బన భగవంతుడు ఈ పిల్లకు నాలుక రప్పిస్తే ఆ రోజు పెళ్ళాడుతున్నావు అని కూడా బస్సపురి మారాదు.
అంతేరా. మరి
డా
ఏయ్ జడకప్పు పట్టింటే రారాజు, జడకప్పు పట్టిండు గరాజు. పిల్లని తీసుకొని ఊరు బయట శివుని ఆలయం కాడికి వచ్చిండట. శివుని గుళ్ళే తోలిండు మాయమ్మ, శివుని గుళ్ళే తోలిండు వరమా, శివుని గుళ్ళే తోలు శివుడా, ఈ పిల్లకు నాలుక రావాలి. శివుని గుళ్ళే తోలిండు మాయమ్మ, శివుని గుళ్ళే తోలిండు. అయ్యా శివుడా, ఆ పిల్లకు నాలుక రావాలి, ఆ పుష్పరాణి నాకు భార్య కావాలను అన్నాడమ్మా. సల్లిల్లా తానంబు ఎత్తాడు. గుడి వెనుక బసపురి మహారాజు రోజు పూజలు చేస్తాడు. ఆ పిల్లకు నాలుక రావాలి. ఏ తల్లి కన్నదో ఏనాగ పెంచిందో అవ్వలేని బిడ్డ అని ఈ రాజుకే వెరకరమ్మ. గది గది శివుని పూజలు ఎత్తడమ్మా. మరి ఆ గుళ్ళ లింగకరణ కాడ పిల్లున్నదా? మరి గుడి వెనక మాత్రం బస్సు రాజు ఉన్నాడు. ఎవ్వరు
అడవిలో చూడమమ్మా, రేవంతి రాదు భూపంతి రాదు తెల్లంగా తెల్లాల వల్లే చెల్లెలా పుష్పరాణి మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు ఏ రాజ్యం పోయినవే చెల్లెలో. గుడ్డి వాళ్ళతోటి ఎన్నెళ్ళు ఏగిరా నేను ఎక్కడెళ్ళిపోయినావే నా చెల్లెలా. చెల్లెలా పుష్పరాణి పుష్పరాణి చెల్లెలో, నీకు మాట్లాడమంటే నాలుగు లేదు, మాకు చూద్దామంటే కళ్ళు లేవు చెల్లె. గుడ్డి వాళ్ళ తోటి ఎన్నాళ్ళు అని నువ్వు ఏ రాజ్యం పోయినవా, లేక ఈ అడవిలో పండుకున్న కానీ ఏ పులన్న మిగమన నిన్ను కొట్టుకొని తిన్నదా చెల్లె. చెల్లె చెల్లెని ఏడుచుకుంటే పిల్లగాళ్ళు లేచి నిలబడి ఒకసారి చేతుల మీద దాపినప్పుడు ఆ మర్రి ఊడలు సాతలప్పుడు సాతలప్పుడు ఊడలు చేతులు తగిలినప్పుడు మర్రి ఊడల ఉరి పోసుకుంటాను.
ఉరువోదుకుంటే అందుకంటే సత్యవంతులకు దేవుడు దాసుడై ఉంటాడు. అడ్డుగోలు వారికి దయ్యం ఆశపడదు. అరే ఆనాడు సావు గొప్ప సంతానం అడుక్కున్నది ఆ తల్లి హైమవతి దేవి. పాప ఏడేళ్ళ పిల్లని అవదచ్చిపోతే మారు పెళ్లి చేసుకుని పిల్లలు ఆగం చేసిండే. పాప చెల్లేమో శివుని ఆలయాలు ఉన్నది. ఈ పిల్లలు గురి చేసుకుంటే ఆ ప్రాణం పోతే కథ ఇక్కడికే ఫుల్ స్టాప్ అవుతుంది. భోగనాన్ని ఆట కట్టాలంటే ఈ పిల్లల కళ్ళు రావాలి. కళ్ళు రావాలంటే భగవంతుడు కూడా దెబ్బ ఎవరికి అర్థం కాదు. భగవాడు పాలివాడు కూడా దెబ్బ ఎవరికైనా అర్థమవుతుంది. ఆ భగవంతుడు ఒక్కసారి గూడంత బండారి మరి మీద కొట్టిండు దేవుడైనా, మరి మీద కొట్టిండే దేవుడైనా, మర్రి ఊళ్ళ దగ్గర పోవాలి, పిల్లగల్ల కళ్ళు రావాలను అని దీవించిందాట.
అరే ఊడలో దిగిపోయినాయి పిల్లగల కళ్ళు వచ్చినాయేమో. తమ్ముడు నా కళ్ళు వచ్చినాయి అంటే నాకు కూడా వచ్చాయి అన్నానట.
అన్నయ్య
ఇప్పుడు మన చెల్లె మన దగ్గర ఉండి చెల్లెకు నాలుగు కదురా తమ్ముడు. ఆ ఇద్దరు అన్నదమ్ములు మాత్రం అడవిలోకి వెళ్ళి చెల్లెని ఏ పుల్లన్న కొడుకు తిన్నది మిగమన్న కొడుకు తిన్నదని. అయ్యో చెల్లెరావేనా చెల్లె, అయ్యో చెల్లెరావేనా చెల్లె,
పోరి పోరి.
తోడి పోతాను. అయ్యో చెల్లెరావేనా చెల్లె, అరే రే చెల్లి అనుకుంటే వద్దంటే పిల్లగాడు వరి వంతిరాదు ఎడలేని దూపలు కాబట్టినమ్మా. ఎడలేని దూపలు అయితే చిన్న గింజ చిన్నది వృక్షం పెద్ద నందికాంచుల మరి కిందకి వచ్చారు. అది ఎడవాపల మరి పిల్లగాళ్ళకి ఏమనక అన్న తమ్ముడు వచ్చిన ఎడవాసిపోతారు, వాళ్ళ మొగలొచ్చిన ఎడబాసిపోతారు, అన్న ఇళ్ళొచ్చినా విడబాసిపోతారని పిల్లగాళ్ళ తెలియదు. మరి కింద రాని పిల్లగాని ఎడలేని దూపలు పుట్టినమ్మా. తమ్ముడాయి నాకు నడవసఖ్యం అది లేదురా, నాకు ఎడలేని దూపలు కొన్ని నీళ్ళు తేవాలి తమ్ముడంటే, అయ్యో అన్నా నీ కాపు కొడుకునే పుట్టి కట్టె పొలానికి వచ్చిందా, గొల్ల కొడుకునే పుట్టి గొర్రెల కాపలకి వచ్చి నీళ్ళ దావ చూస్తున్నా అన్నా ఇక్కడ కూర్చో, ఈ నీళ్ళు తెస్తా నేను పోతాను అన్నాడు. కానీ పొయ్యేస్తానన్న మాట తమ్మని కత్తలేదు. చెట్టు కింద కూర్చున్నాను నన్ను పో తమ్ముడు అని కానీ పొయ్యిరారా అన్న మాట అన్నవు రాలేదు. తమ్ముడు పోతాను పోయేత్తన్న మాట తమ్ముని రాలేదు.
అరే
అన్నదమ్ముల గిదే నోటి మాట ఇవే మొగదు బులే నావో. చిన్నవాడు నీళ్ళ జాడల బయలుపోతా ఉన్నానమ్మా. అడవి దగ్గర కొద్దిలో పల్లె ఇదేమి మాలు వీడి వాడు ఉపేంద్ర మహారాజు భార్య చదువునాదేవి. వాళ్ళ గర్వాల కలిగిన ఒకగానొక బిడ్డ. ఆ బిడ్డ సునీత రాణి. బిడ్డ నీ పెళ్లి చేస్తున్నట్టు నాయన నేను పుట్టిన మన ఇంటి మాత్రం తెల్లని కోళ్ళ ఎల్లలేని పుట్టింది. ఆ ఎల్లలేనిగా పూల మాలిస్తే ఎవరి మెడల పూల మాస్తే గతడే నాకు భర్త మీకు అల్లంటే హరే ఏనుగ శృంగారించి మాత్రం ఊళ్ళో తోలినప్పుడు ఊళ్ళో పిల్లగల మెడలు ఎవరి మెడల పూల మాలెత్తలేదు. ఏనుగా గిలగిల అడవి గురికొచ్చిన రాజుల కొడుకే గారు రాజ్యమే అనుకున్నది వేనుగరా. ద్రాహం ద్రాహం అని పిల్లగాడు తమ్ముడా తమ్ముడా ఇంకెప్పుడు వస్తావని అంటే పిల్లగాన్ని చూసింది. హరివంతిరాజు మీద పూలమాలేసింది. ఏనుగనుకున్నది తోడ పుట్టినోళ్ళు అవ్వయ్యే ఉన్నా అక్క ఎల్లను మరిచిపో మత్త నీళ్ళు తల్లింది అనగా.
మందు నీళ్ళు చల్లినప్పుడు చెట్టు కింద కూతున్నారు బందిరాజు. అవను మరిచిపోతాండు, అయ్యను మరిచిపోతాండు, తోడ పుట్టిన చెల్లెను మరిచిపోయిండే అన్న. అమ్మా తమ్మిన్నల్లా మర్చిపోతాడమ్మా, తమ్మిన్నల్లా మర్చిపోతాడమ్మా. ఎల్లడేనుగా కన్ను మండదేవా. ఆత్మ గల్ల బంధువులు పిల్లగానికి ఎవరి జ్ఞాపకం రావద్దని మందు నీళ్లు తల్లిన ఏనుగా తొండముతోటి పిల్లగాని అల్లుకు చుట్టుకోని ఏ ఈపు మీద వేసుకున్నదమ్మా, ఈపు మీద వేసుకున్నదమ్మా, కచీరు వేటి కత్తదమ్మా. చిరుకాడికి వచ్చినప్పుడు పెంద్రమహారాజు కళ్ళు బిడ్డ దేవుడు ఏ పల్లె మరి అడవికి పోయింది పిల్లగాని పట్టుకొచ్చింది అంటే ఆ పిల్లగాని నీకు అద్దు బిడ్డ అన్నాడు కన్న తండ్రి ఉపేంద్ర మహారాజు. బిడ్డ సునీతరాని అన్నది, నానా ఏనుగా మెచ్చిన పిల్లగాడు కాబట్టి ఆ పిల్లగానికి నాకు పెళ్లి చెయ్యమన్నది. అద్దు బిడ్డ నీ దండం పెడతానంటే ఆ పొల్లింటి లాభా ఏనుగా మెచ్చిన పూలనే కావాలంటాయి. బిడ్డ ఎవరు తోడుకున్న బదుల వాళ్ళే పడతారు. సంవత్సరం ఏమవుతుందంటే కాసిన గంగరావు కన్నెట్ట మీద కనకలింగం అంటే చేసుకున్న కరువు అని శంభులింగం అన్నారు. పోయినోని కెరక మొన్న మేము మీనా పోలీస్ స్టేషన్.
పోలీస్ స్టేషన్ సంగతి.
మనకప్పుడు సునీతరానికుందో ఆ పిల్లగాడ రిబంతి రాదు. శుభదటి శుభ లగ్గమైన లగ్గమల్ల శుభదటి శుభ లగ్గమైన లగ్గమల్ల అతను ఎత్తమన్నాడే నానా. హరివంతిరాజు పెళ్లి చేసుకుని అత్తగారు ఉల్లె రాజ్యమేలు తన్న రివంతిరాజు. మరెవరయ్యా తమ్ముడు?
తమ్ముడు నీళ్ళ నీళ్ళ పట్టుకొని చెట్టు కింద గదులకు చెట్టు కింద అన్నలేడే నావో అయ్యో అన్నరాలనా అన్న అన్న హరివంతిరాజు అన్నరావణ అన్న అన్న ఎక్కడెళ్ళిపోతీవే అన్న ఏ రాజ్యం పోతీవా అన్న ఎక్కడెళ్ళిపోతీవో.
అరే అరే పోతీవా.
అన్న అన్నను కూడా గాలించిన వాడు తెల్ల తెల్ల బంగుళాలు కానొస్తానే బంగుళాలు ఉన్న ఊరి పోతామన్న ఊళ్ళో పోతున్నా అనుకున్నానమ్మా. అది కొద్ది దోగపల్లి దేవగిరి మాలు అన్న బారి పెళ్లి చేసుకొని రాజ్యమేలేదు వెరక అన్న ఊళ్ళో ఉన్నదని పిల్లగాని తెలియదు. అన్న ఉన్న ఊరికి పిల్లగాడు భూబంతిరాజు రావడ్డడా. రాన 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 గడ్డకు మన కమ్మలాది గుడిదే ముందు ఏరిండే తమ్ముడు. మరి మాదేవుడు అన్నాడు, అయ్యో నాయనా ఈ ఒక బుచ్చగాన్ని ఒక సిప్పి అన్నప్పుడు సిప్పది ఎదుర పెట్టిండు కుమ్మరి మాదేవుడు అదే నా సిప్ప పట్టుకొని పిల్లగాడు మాత్రం పూబంతి రాజునయ్యా. అలలా అమ్మ కలి ఓ నాన్న కలి అమ్మ కలి ఓ నాన్న కలో అమ్మ అన్న ఉన్న తల్లులారా అన్న ఉన్న ఎయ్యలేరా వాడ వాడాల పూబంతి రాధనమ్మ అమ్మ కలి వననకలో మా తల్లి ఎంత నోమినాదో బ్రహ్మ ఎడల రాసినాడా బ్రహ్మరాజన రాతలైన బౌదంగా గీతలో మూడు తలల బ్రహ్మదేవ ముందు చూపు ఎనకరాదా అమ్మ కలి కొనకలో అమ్మ దానకర్త దాగబోడు సూది ముల్లేగబోదు వాడ వాడాల పొంటి పూబంతి రాదనమ్మ అమ్మ కలి వననకలో అమ్మ కలి వననకలి ఆ వాడ వాడాల పొంటి పూబంతి రాదనమ్మో వాడ వాడాల పొంటి పూబంతి రాదనమ్మ అమ్మ కలి వననకలో కలి వననకలి పిల్లగాడు రామ మీరు ఆ ఇంటికింత అన్నమైన
అమ్మా గలి ఓ నానా గలి అబ్బా సిప్పసేత పట్టుకొని ఊళ్ళో తిరుగుతున్నడమ్మా. ఏయ్ పాపమాని ఓ తల్లి పట్టనన్నా వేసినది. ఆ సిప్పరిని అన్నం వేసినప్పుడు ఆ రోజు పిల్లగాడు అనుకుని కానీ ఇలా నాకు కడుపు కన్నం దొరికింది, కడుపు కన్నం దొరికిందో అని అన్నం పట్టుకుని ఎక్కడికి వస్తాడవ్వా? ఊరు బయట పడుబాగ మందు కోలలా కొట్టాలు ఉన్నాయి కాదు నా బొమ్మ. ఆ అన్న అత్తగారికి అగ్గాము కాదు, అన్న అత్తగారు కొట్టము. ఆ కొట్టల కాడికి వచ్చిండు, తలబాయి కాడికి వచ్చి ముక్క నీళ్ళు ఏడుకున్నాడు, కాళ్ళు రెక్కలు కడుక్కున్నాడు. ఊళ్ళో లేచిన అన్నము తిన్నాడు పిల్లగాడు భూబంతి రాజు నాయో. కడుపు నిండా అన్నం వల్ల తిన్నడాట, కడుపు నిండా అన్నమైనా తిన్నడమ్మా. అప్పటి రాత్రి అవుతాను. నేను ఎవరింటి పోదును, ఎవరింటికన్నా పోదును? ఈ పూరం దేవుడు చెప్తాను. మనూరికి దొంగ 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 అంటూ నన్ను చంపుతారు. నేను ఏ ఊరు ఎవరింటికి పోదు. ఆ కొట్టాలల్లా మరి గడ్డ ఉన్నది. ఆ గడ్డిని తిగ్గుకున్నాడు, పక్కకేసుకున్నాడు. వచ్చిద్దరు లేదే గద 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 అనుకుంటా తెల్లారి దాకా పిల్లగాడు గడ్డముల నిద్రించుతాడు నవ్వంగా. అంతకు ముందే ఈ గడ్డముకు దొంగలు పడ్డారట. దొంగలు పడ్డప్పుడు మరి హరిబంతిరాజు రాజ్యం వెళ్తాడావా? ఈ హరిబంతిరాజు అత్తగారి ఆయన, అయ్యా హరిబంతిరాజా, మీ గడ్డంలోకి ఎవడో దొంగ పడ్డాడు, రోజంత గడ్డిక్కపోతాండయ్యా అని చెప్పిండట. అరే మంత్రులారా, ఘోరంగా కావలిగా ఆ గడ్డం కాడికి ఎవడు వస్తున్నావా అని గురగుర గుర గుంజుకొని కచ్చరి కాడికి తీసుకురా అని చెప్పిండు హరిబంతిరాజు. హరిబంతిరాజు మాట పట్టుకొని ఎవరయ్యా మరి ఆ 10 మంది పాలేరు వాళ్ళు ఆ కుట్టల కాడికి వచ్చి గడ్డం కాడ కావాలన్నారు. అప్పుడే తెల్లారుతాయి, ఇక నాకు ఆకలి అయితే లేదా, మళ్ళీ షిప్పు పట్టుకొని ఊళ్ళో పోతా, ఎత్తలన్నా ఇక్కడ అన్నమే కదా అనుకోని పూబంతి రాజు ఆ గడ్డంలోకి వెళ్ళి లేచి షిప్ప పట్టుకొని ఆ ముందుకు 3 అడుగులు ఎత్తాడు. పాలేరు వాళ్ళు చూసి, అరే గడ్డి దొంగ వీడే, గడ్డి దొంగ వీడే, గొర్రె గుందుకొని కచ్చీరు బేటికమ్మా, అరే అరే గొర్రె గుందుకొని కచ్చీరు బేటికైనా భూబంతి రాదని వాళ్ళకే వెనక గడ్డి దొంగ అనుకోని పాలేరు వాళ్ళు అరే బంతిరాజు దగ్గర గుందు కత్తలడ తమ్మింది.
వీడేరా దొంగోడని గొరగొర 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 కత్తిరి కాడ గుందు కత్తిరాలకు అన్న కత్తిరి మీద మనకి పెట్టుకుని రాజ్యం వెళ్తండే. అన్నా నాకు ద్రోహమైతాను తమ్ముడు నీళ్ళ బొమ్మన్న వలన అడవిలో నన్ను వదిలిపెట్టి నువ్వు వచ్చి రాజ్యం వెళతానవా? నేను గడ్డి దొంగను కాదు రో అన్నో.
ఓ
ఓరి అన్న నాయన్నరారా నాన్నో, అన్న నాయన్నరారే నాన్న, అన్న హరే మంచి మహారాజు గడ్డి దొంగను కాదు నాన్న, నీ తమ్ముణ్ణి ఉన్న కాదే నాను, ఒక తల్లి గర్భముల నాయన, ముగ్గురు మనం పుట్టి నాన్ను, మనం ఏ పేరు కత్తినావురా నాన్న?
అయ్యా భగవంతా, అది అన్నా అన్నా అని తమ్ముడు రెండు చేతులు దాపినప్పుడు అన్న హరిమంది రాజుకు ఎల్లటేనుగా మందు నీళ్ళు చల్లలేదా? అవను మరిచిపోయిండు, అయ్యను మరిచిపోయిండు, వీడు నాకు తమ్ముడు ఎట్లయితాడమ్మా? అన్నా మీ తమ్మిందంటే నన్ను వదిలి పెడతారు కావచ్చు అనుకుంటాను. మందు నీళ్ళు చేయబట్టి ఎల్లటేనుగా చేయబట్టి తమ్మిని మర్చిపోయిండే.
నారాయణ. అరే
ఏమిరా పాలు ఎరువాళ్ళు దొంగ వారిని ఇయ్యాల వదిలిపెడితే రేపు నా గడ్డెత్తుకపోవడం వాడిని చంపుల్లో అంటాడు. సత్యములో కొరుతుకొయ్యి ఉన్నది, గొరుతుకొయ్య పాలు చేయింలో అన్నాడు అన్నారు.
పురుగు పడుతుంది, పురుగు పడుతుంది.
గొరుతుకొయ్య పాలు చేయింలో అన్నాడు. గప్పుడు అన్న రాజ్యం వెళ్తాడా? అన్న మాట పట్టుకున్న 10 మంది పాలేరు వాళ్ళు పిల్లగాని గొరగొర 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 ముందుకొచ్చి గొరుతుకొయ్య పాలు చేస్తాను.
గొర్ది కొయ్య పాలు చేసినప్పుడు డొక్కలోన గొర్ది కొయ్య నాటి ఎన్నులకు మూడంత మునిల్లిందే నావో అన్నా, నా ప్రాణం పోత ఉన్నదమ్మా, నీ తోడు వద్ద ఉన్నా అన్నా, నేను గడ్డి దొంగ నేను కాదే అన్నా. అన్నా ఒక తల్లి గారి బాణ మూడు కండలమై పుట్టి చెల్లో తెరవైపోయింది అన్నో, నేను నీ తోడు వాసిపోతా ఉన్నా. ఓ అవ్వరావే హైమవాది దేవో, కనుక మీద మన్నువయ్యావా, కనుక అగ్ర పాలు చేసినావే, కట్టమేమి చూసినావేవో, మా సుఖమేమి చూసినావేవా. ఓయి నాన్న రార నందిభద్రరాజు, నీ మారు వెళ్ళి మీద మన్ను అయ్యో నానా, మారు వెళ్ళి ఎదుకోని నానా, మమ్మలాగం ఎత్తేవో నానా. నాయనా నా ప్రాణం పోతుంది బాబు, నీ కడుపు గండి పోత ఉన్నదయ్యో అన్నా హరివంతి రాజా, నేను అవ్వకు ఎలా పోతా ఉన్నా. గుర్తు పోయే పిల్లగాలు విలువిల కొట్టుకోరి భూబంతి రాజు ప్రాణం వదలబట్టనమ్మా.
యమధర్మరాజు దేవి కత్తాడు. అప్పుడు శివుడి కళ్ళ చూసింది, పిల్లగాని జీవి యమలోకపతి తిరిగి వస్తాదయ్యా, తిరిగిరా. పిల్లగాని అర్ధ హౌస్ కాదు, నిండు నూరేళ్ళ హౌస్. ఏయ్ భూమదాన్ని ఆట కట్టాలంటే.